మన జీవితంలో కూడా నాకు చాలా విశ్వాసం ఉంది, నాకు చాలా భక్తి ఉంది, నేను చాలా స్ట్రాంగ్ స్పిరిచువల్గా అనుకుంటాం. కొన్నిసార్లు the slightest of things can just drift us away. ఒక చిన్న సంఘటన, ఒక చిన్నది వచ్చి పేతురుని అడిగితే పేతురు నాకు తెలియదు ఏసై అని చెప్పినట్లు ఒక చిన్న సంఘటన, ఒక చిన్న పరిస్థితి కొన్నిసార్లు మనల్ని విశ్వాసం నుండి పక్కకి తొలగించేసి కొన్నిసార్లు దేవుని బిడ్డలంగా మనం ప్రవర్తించలేని పరిస్థితి. ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే జనవరి మంత్ నుండి ఇప్పటి వరకు ఖచ్చితంగా మన జీవితంలో కొన్ని సందర్భాలు ఖచ్చితంగా ఉంటాయి. Peter was filled with fear, he was gripped with fear. భయం యొక్క మరి భయం చేత నింపబడ్డాడు. ఆ చిన్నమ్మాయికి చెప్తా ఉన్నాడు నాకు తెలియదు అని. డెబ్బై వచనం, అందుకతడు నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట నేను. మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి కూడా అదే ప్రశ్న అడిగింది. డెబ్బై ఒకటో వచనం, అతడు నడువులోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతని చూచి వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో, అక్కడున్న వాళ్ళందరూ గుర్తుపడుతున్నారండి, అక్కడున్న వాళ్ళందరూ గుర్తుపడుతున్నారు. ఏమనంటే ఈమె ఈయన దేవుని బిడ్డ, ఈయన యేసయ్య యొక్క శిష్యుడు. ఇంకొకటి ఏంటంటే ఆన్ టాప్ ఆఫ్ that ఆయన యొక్క మాటను బట్టి, ఆయన యొక్క తీరును బట్టి వాళ్ళు ఈజీగా రికగ్నైజ్ చేశారంటే ఏమనంటే దేవుని బిడ్డ. నిజమే, దేవుని కలిగి మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మనలో ఆయన పోలిక, ఆయన లక్షణాలు మనం చెప్పకనే కనబడతానే ఉంటాయి ప్రస్ఫుటంగా. ఎదుటివారు ఖచ్చితంగా గ్రహించగలరు, వీరందరు లాంటి వాళ్ళు కాదండి, వీళ్ళు లోక సంబంధంగా ఉండేవారు కాదండి, వీళ్ళలో ఏదో ప్రత్యేకత ఉంది, వీరు చాలా దయగలిగిన వారుగా ఉన్నారు, చాలా ప్రేమ కలిగిన వారిగా ఉన్నారు, మా గురించి ఆలోచిస్తున్నారు, ఇతరుల గురించి ఆలోచించే మంచి మనస్సు వారికి ఉంది, వీరు యేసయ్య బిడ్డలు అని ఖచ్చితంగా దేవునితో మనం సహవాసం చేసినప్పుడు మనలో ఆ పోలిక ఖచ్చితంగా కనబడుతుంది. ఎదుటిన్న వారు గుర్తుపడుతున్నారు కానీ పేతురు మాత్రం నేను కాదు, నాకు తెలియదు. మూడవసారి రెండవసారి అమ్మాయి అడిగిన తర్వాత డెబ్బై రెండో వచనం, అతడు ఒట్టు పెట్టుకొని నేను ఉండలేదు, ఆ మనుష్యుని నేను ఎరుగనని మరలా ససేమ్రా అంటున్నాడండి. వాళ్ళు నువ్వే పేతురువి, నువ్వు పేతురువే కదా, నువ్వు పేతురువే కదా అంటే he was just denying his identity. తన గుర్తింపును కూడా తను నేను కాదంటున్నాడు. యేసయ్య ఎవరో కూడా నాకు, నాలాంటి వాళ్ళు ఇంకెవరినో చూసుంటారయ్యా మీరు, నేనైతే మీరు అనుకుంటున్న పేతుర్ని కాదు, యేసు ప్రభు ఎవరో కూడా. ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయండి. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరుగనని చెప్తా ఉన్నాడు. రెండవదిగా నేను యేసయ్య బిడ్డను అని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. తన ఐడెంటిటీని తను రివీల్ చేసుకోవడానికి దేవుని బిడ్డలంగా ఈ లోకంలో బ్రతికేటప్పుడు కొన్నిసార్లు కొంతమందితో మన గురించి మనం చెప్పుకోవడానికి కొంచెం అవకాశాలు దొరుకుతాయి. మీరెవరండి అని అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటారండి అని అడుగుతారు. చాలాసార్లు నేను పలానా ఇంజనీర్నండి, పలానా డాక్టర్నండి, పలానా బిజినెస్ మ్యాన్ అండి, లేకపోతే మా ఇంటి పేరు ఇదండి, మా వాళ్ళు ఇదండి అని మన ఐడెంటిటీ మనం రివీల్ చేసుకునే సందర్భాలు, అవకాశాలు వచ్చినప్పుడు మనం దేవునితో మనకున్న అనుబంధాన్ని గురించి ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నామా? లేదంటే పేతురులాగా నేను మీరు అనుకుంటున్న ఆ వ్యక్తిని అయితే నేను కాదండి, మీరు అనుకుంటున్న ఆ ఆలోచనలు ఏమీ కాదండి, మీరే కన్ఫ్యూజన్లో ఉన్నారండి, నేనైతే కాదని తప్పించుకుంటా ఉన్నామా? పేతురు ఒట్టు పెట్టుకున్నాడు అనే మాట చూస్తున్నాం. డెబ్బై మూడో వచనం, కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు యొద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడవే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి. అందుకతడు ఆ మనుష్యుని నేనెరుగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు, he was cursing himself. పేతురు, నువ్వు ఆశీర్వదించబడిన వాడవయ్యా. పేతురు, నిన్ను యేసయ్య ఎంతో దీవించి ఎన్నో వేల మంది లక్షల మంది ఉంటే వారిలో నిన్ను ఎన్నుకున్నాడు పేతురు. నువ్వు చేయవలసిన పని చాలా ఉంది, నువ్వు చూసిన అద్భుతాలు ఎన్నో, నువ్వు విన్న బోధలు ఎన్నో, నిన్ను నువ్వు ఎందుకు శపించుకుంటున్నావయ్యా? దేవుని బిడ్డనని చెప్పుకోవడానికి నువ్వు ఎందుకు ఇష్టపడట్లేదయ్యా? కొన్నిసార్లు మనం కూడా అట్లనే ఉంటామండి. ఎన్ని జీవపు మాటలు వింటామో, ఎన్ని వాగ్దానాలు హృదయంలో ఉంటాయో, ఎన్ని ప్రార్థనలు చేస్తామో, కానీ కొన్ని సమయాలు వచ్చినప్పుడు ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడతామంటే ఇది నా నోరేనా అని అనిపిస్తుంది మనకి. ఇలాంటి మాటలు ఎలా వచ్చినాయి నా నోటి ద్వారా? అది ఒకవేళ మనల్ని గురించి మనం పలికే మాటలు అయి ఉండొచ్చు, లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ని మనం అనే మాటలు అయి ఉండొచ్చు. మనం ప్రేమించిన వారి మీద కొన్నిసార్లు మనం అప్సెట్ అయిపోతే ఈ నోరు ఏమైపోతుందంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుందండి, మన వశంలో ఉండదు. కొన్నిసార్లు ఆ ఆవేశంలో, ఆ కోపంలో, ఆ తొందరపాటులో, కొన్నిసార్లు భయంలో, అభద్రత భావంలో ఏదేదో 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 మాట్లాడి తప్పించేసుకోవాలని ధోరణి కొన్నిసార్లు పేతురులోనే కాదు మనలో కూడా కనబడతా ఉంటుంది. పేతురు యేసయ్యతో తనకున్న అనుబంధాన్ని ధైర్యంగా చెప్పాల్సిన పేతురు దాన్ని రహస్యంగా దాచిపెట్టేస్తా ఉన్నాడు. ఆ చెప్పుకోవడానికి, ఒప్పుకోవడానికి ఇష్టపడని వ్యక్తిగా పేతురు మనకి ఇక్కడ కనబడుతున్నాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంది చూడండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు. దేని గురించి నువ్వు సిగ్గుపడుతున్నావు? నువ్వు యేసయ్య బిడ్డవని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? నువ్వు మందిరానికి వెళ్తున్నానని చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? నన్ను యేసయ్య రక్షించుకున్నాడండి అని చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? నీ సాక్ష్యాన్ని గురించి చెప్పడానికి సిగ్గుపడుతున్నావా?
చాలాసార్లు అపవాది కొంతమంది జీవితాలను తారుమారు చేసేస్తాడండి, అప్సైడ్ డౌన్. తల కింద కాళ్ళు పైకి ఉన్నాయనుకోండి, అన్నీ తేడా తేడాగా కనబడుతూ ఉంటాయి. కొంతమంది జీవితాన్ని అపవాది అలా తలక్రిందులు చేసేసి ఏం చేస్తాడంటే, వేటి గురించి సిగ్గుపడాలో వాటి గురించి అసలు నువ్వు ఎందుకు సిగ్గుపడాలి, అందరు చేస్తున్నారు కదా, అందరూ అదే మార్గంలో వెళ్తున్నారు కదా, నువ్వు ధైర్యంగా ఉండు అంటారు. కానీ వేటి గురించి ధైర్యంగా ఒప్పుకోవాలో వాటి గురించి సిగ్గుపడేలా చేస్తాడు అపవాది. నేను గడిచిన వారంలో ఒక డాక్టర్ గారు ఇచ్చిన ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నానండి. నేను కొన్ని మెడికల్ వీడియోస్ నేను చూస్తూ ఉంటాను, ఎందుకంటే ఆరోగ్య సంబంధంగా కూడా మన దేహం దేవుని ఆలయము, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. నా దగ్గర ఎవరైనా ప్రార్థన అవసరత కొరకు వచ్చినా ప్రార్థన చేస్తాను ఖచ్చితంగా వారి స్వస్థత కొరకు. నాకు తెలిసిన ఆరోగ్య సలహాలు కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందుకని కొన్నిసార్లు నేను సమయం ఉన్నప్పుడు చూస్తూ ఉంటాను. ఒక డాక్టర్ గారు, ఆమె ఒక ఫేమస్ గైనకాలజిస్ట్, హైదరాబాద్లో ఆమె చాలా టాప్ గైనకాలజిస్ట్. ఆమె ఒక టీవీ ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో ఒక భయంకరమైన మాట చెప్పింది. అది విన్న తర్వాత నేను షాక్ అయిపోయాను. ఆమె చెప్పిన మాట ఏంటంటే, నా దగ్గరికి కొంతమంది గైనిక్ ప్రాబ్లమ్స్తో మరి స్త్రీలు వస్తూ ఉంటారు. వారు రాగానే నేను వారిని ఒక ప్రశ్న అడుగుతాను. ఏమనంటే, పెళ్ళయిందా పెళ్ళవ్వలేదా అని అడుగుతాను. పెళ్ళి అయిపోయింది అంటే వారిని గూర్చి నేను ఇచ్చే ట్రీట్మెంట్ అవన్నీ ఒక రకంగా ఉంటాయి. పెళ్ళి అవ్వలేదు అనగానే నేను ఒక ప్రశ్న అడుగుతాను. అదేంటంటే, పెళ్ళి అవ్వకపోతే మీరు వర్జినా కాదా అని అడుగుతాను, కన్యకవా కాదా అని అడుగుతుందంట అవే. ఎందుకంటే దా పరిస్థితిని బట్టి వారికి ట్రీట్మెంట్ ఇవ్వాలని డాక్టర్ యొక్క ఆలోచన. కానీ ఆమె చెప్పిన ఒక దురదృష్టకరమైన వార్త ఏంటంటే, ఆమె దగ్గరకు వచ్చే పెళ్ళి కాని ఆడపిల్లలలో తొంభై తొమ్మిది శాతం మంది నేను కన్యకను కాదు అని చెప్పారంట. నేను అది చూసిన తర్వాత నాకు చాలా నేను అప్సెట్ అయిపోయానండి. నిన్న రాత్రి I was watching an interview of a police officer, ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ యొక్క ఇంటర్వ్యూ చూస్తున్నాను. అది కూడా suddenly I happen to come across that video. ఒక్కొక్కసారి అంత టైం మాకు ఉండదు. ఆమె చెప్తా ఉంది, ఒక యవ్వనస్తురాలంట, ఒక కాలేజ్ స్టూడెంట్ ఆమె దగ్గరకు వచ్చిందంట. ఈ ఈమె కూడా హైదరాబాద్లోనే కాలేజ్ స్టూడెంట్. ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి ఇలా అని సవాల్ చేస్తుందంట. అమ్మాయి ఏమని సవాల్ చేస్తుందంటే తెలుసా, మేడం మా కాలేజ్లో ఒక్క అమ్మాయి వర్జిన్ ఉంటే నాకు చూపించండి, నేను గ్యారంటీ ఇవ్వగలను, ఒక్క అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్లో కన్యకలు లేరు అని పోలీస్ ఆఫీసర్ ముందు అంత ధీమాగా చెప్తుందంటండి. ఇవి వింటా ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది, ప్రపంచం ఎటెళ్ళిపోతుంది? సిగ్గు పడవలసిన విషయాలలో సిగ్గు లేకుండా నిర్భయంగా పాపం చేస్తూ పాపాన్ని ఒక గొప్పగా ఫీల్ అవుతున్న భయంకరమైన ప్రపంచంలో మనం బ్రతుకుతా ఉన్నాం. ప్రపంచం నిజంగానే తలక్రిందులు అయిపోయిందండి. ప్రపంచం నిజంగానే తారుమారు అయిపోయింది. విలువలు పోతున్నాయి, నైతిక విలువలు పోతున్నాయి. దేవుడంటే భయం ఉండట్లేదు. మనిషికి ఏది మంచో ఏది మేలో ఏది చెడో అర్థం కావట్లేదు. The world is upside down. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులను గురించి, అపోస్తలను గురించి మా చెప్పబడిన మాట ఏంటంటే, ప్రపంచమును తలక్రిందులు చేసేవారు వీరే. ప్రపంచాన్ని తలక్రిందులు ఎందుకు చేయాలంటే ఆల్రెడీ తలక్రిందులు అయింది.
ఆల్రెడీ తల కింద కాళ్ళు పైకున్నాయి చాలామందికి. అంటే మనుషులుగా ఇలా నడుస్తున్నా కూడా మైండ్, మనస్తత్వము, లోపల ఉన్న భావాలు, ఆలోచనలు, పద్ధతి అంతా ఉల్టా ఉంది. దాన్ని మళ్ళీ స్ట్రైట్ చేయాలంటే ప్రపంచాన్ని తలక్రిందులు చేయగలిగే ఆ సామర్థ్యము, ఆ బాధ్యత దేవుడు తన నామాన్ని మోసే, భరించే, ధరించిన ఆయన బిడ్డలకు ఇచ్చారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పేతురు నిజానికి యేసుక్రీస్తు ప్రభువారి కొరకు అప్పటి వరకు చాలా బోల్డ్గా ఉన్నాడండి. అప్పటి వరకు చాలా ధైర్యంగా ఉన్నాడు, అప్పటి వరకు చాలా రోషం కలిగి ఉన్నాడు, అప్పటి వరకు చాలా ప్రేమతో ఉన్నాడు. కానీ ఒకానొక సమయం వచ్చేసరికి ఒక చిన్న పిల్ల ఆయన దగ్గరకు వచ్చి, నువ్వు ఏసైతో ఉన్నవాడవు కదయ్యా అంటే, he was not able to reveal his identity. తన గుర్తింపును చెప్పుకోవడానికి ఇష్టపడలేకపోయాడు, అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఏసయ్య మీద, మరి ఏసయ్యతో తనకున్న అనుబంధాన్ని గురించి బయటకి చెప్పలేకపోయాడు. ఈ ప్రపంచంలో అన్ని అనుబంధాలలో బలమైన అనుబంధం ఏంటంటే దేవునితో మనకుండే అనుబంధమే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. That's the strongest bond. అందరూ ఏమంటారు తెలుసా? తల్లికి బిడ్డకు మధ్యలో ఉండే అనుబంధం చాలా బలమైన అనుబంధం, పేగు బంధం అంటారు కదా, పేగు బంధం. ఇంకో కొన్ని మాటలు వింటాం, రక్త బంధం అంటారు కదా, రక్త సంబంధికులు ఎక్కడ పోతాయండి ప్రేమలు, రక్త సంబంధం కదండి అంటారు కదా. తోబుట్టువుల మీద, నాన్నతో లేదంటే ఫ్యామిలీ మెంబర్స్తో రక్త బంధము, తల్లితో ఉండేది పేగు బంధము. ఈ లోక సంబంధమైన రక్త బంధము పేదు పేగు బంధానికైనా లిమిట్స్ ఉంటాయి, పరిమితులు ఉంటాయి. కానీ ఏసయ్య తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను తన స్వంతం చేసుకున్నాడు. ఆయనతో మనకున్న బంధము ఒక్కసారి నువ్వు ఆయనతో కనెక్ట్ అవుతే ఇంక అది ఎన్నటికీ తెగిపోదు. హల్లెలూయా.